హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. మకర రాశి వారికి గురువు వృషభ రాశిలో సంచారం వల్ల ఫలితాలు. గత రెండు సంవత్సరాలుగా గురు సంచారం అనుకూలంగా లేదు మకర రాశి వారికి. మే ఒకటవ తేదీ నుంచి గురువు మేషరాశి నుంచి వృషభ రాశిలో మారి సంచారం ప్రారంభిస్తున్నారు. వృషభంలో గురు సంచారం వల్ల మకర రాశి వారికి అర్ధలాభం తదైశ్వర్యం స్వకర్మ రతిహర్షితం సదా స్వజన సౌఖ్యంచ పంచమస్తే భవేద్ గురవు. అన్నీ శుభాలే అంటారు కదా, ఆ విధంగా అర్ధలాభం తదైశ్వర్యం. ఐశ్వర్యము అంటే సంపద, అన్ని రకాల అన్ని రకాల సంపద, అన్ని రకాలు ఏదైనా సరే దాన్ని సంపద, శుభం కలిగించేది ప్రతి కూడా సంపద. అర్ధలాభం మకర రాశి వారికి అర్ధలాభం అంటే డెబ్బై కాదు, అనుకున్నటువంటి కార్యాల్లో మంచి ఫలం లభిస్తుంది. ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే, ఆశించిన దానికంటే మంచి ఫలితాలు లభిస్తాయి. ఉదాహరణకి ఒక స్టూడెంటు విదేశాల్లో ఒక మంచి కోర్సులో మంచి యూనివర్సిటీలో సీట్ రావాలి అనుకుంటే అతను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే మంచి యూనివర్సిటీలో ఇంకా మంచి కోర్సులో సీట్ వస్తుంది. ఈ దేశంలో కూడా ఇక్కడ కూడా ఏదో ఒక కోర్సు అనుకుంటే ఇంకా మంచి కోర్సులో సీట్ వస్తుంది. ఎన్ని మార్కులు వస్తాయంటే ఎక్కువ మార్కులు వస్తాయి. అది విద్యార్థికి సంబంధించినటువంటిది. ఉద్యోగస్తులకు సంబంధించి ఇప్పుడప్పుడే ఇంక నాలుగేళ్ళ దగ్గర నాకు ప్రమోషన్ వచ్చే అవకాశం లేదండి అంటారు, కానీ అనుకోకుండా ప్రమోషన్ వచ్చేస్తుంది, ఎక్స్పెక్ట్ చేయకుండా వస్తుంది. అలాగే ఈ సాఫ్ట్వేర్ రంగం వాళ్ళకి ఏదో ఇంత హైక్ వస్తుంది అనుకుంటారు, కానీ అంతకంటే ఎక్కువ వస్తుంది. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఎవరైతే మకర రాశి వారి అబ్బాయిలు అమ్మాయిలు ఉంటారో వివాహం కోసం ప్రయత్నం చేస్తున్నాను, గత రెండు సంవత్సరాలుగా గురుబలం బాగాలేదు, ఎంత ప్రయత్నించినా సఫలం కావటం లేదు, ఈ సంవత్సరంలో అనుకున్న దానికంటే మంచి సంబంధాలు వచ్చి వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారస్తులకి మంచి అవకాశం, వ్యాపారం వృద్ధి పొందుతుంది, పెంపొందించుకోవచ్చు, కొత్త శాఖలు ప్రారంభించుకోవచ్చు, లాభాలు అనుకున్న దానికంటే ఎక్కువగా ఉంటాయి. అర్ధలాభం తదైశ్వర్యం. స్వకర్మరతి హర్షితం. ఏ పని చేపడతారో, ఏ ఆలోచన ఉంటుందో, ఏ సంకల్పం ఉంటుందో ఆ సంకల్పాలన్నీ కూడా నెరవేరి సంతోషంగా మనస్సౌఖ్యము, మనసుకు సంతోషం కలిగేటువంటి కాలం.
సదా స్వజన సౌఖ్యంచ, మీరు సుఖంగా ఉండడం వల్ల, మీరు ఆనందంగా ఉండడం వల్ల, మీ కోరికలు నెరవేరడం వల్ల మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆనందంగా ఉంటారు. ఇంట్లో ఒకరికి మంచి జరిగితే మిగతా వారందరికీ హ్యాపీనే కదా. మన మకర రాశి వారు ఎంతోమంది, కొన్ని కోట్ల మంది ఉన్నారు. ఆ మకర రాశి వారికి జరిగినటువంటి శుభం వల్ల ఒక అడ్మిషన్ కానీ, ఒక ప్రమోషన్ కానీ, ఒక హైక్ కానీ, ఒక వివాహం కానీ, ఒక సంతానం కానీ, ఒక ఉద్యోగం కానీ ఏదైతే లభిస్తుందో దానివల్ల ఇంట్లో వారికి కూడా సంతోషం కలుగుతుంది. అంటే మీరు సాధించినటువంటి ఫలితం వల్ల మీ ఇంట్లో వారు కూడా సంతోషిస్తారు, ఆనందిస్తారు. అటువంటి మంచి శుభమైనటువంటి కాలం మకర రాశి వారికి ఈ సంవత్సరము గురువు వృషభ రాశిలో సంచారం చేయడం వల్ల. పంచమ స్థానము, ఐదవ స్థానము చాలా మంచి స్థానం. అక్కడ ఉండి ఆయన సప్తమాన్ని వృశ్చికాన్ని చూస్తున్నాడు. ఆ వృశ్చికము మకర రాశి వారికి పదకొండవ స్థానం లాభస్థానము. లాభం కలుగుతుంది. ఏ లాభం కలుగుతుంది? అన్ని రంగాల్లో అన్ని విషయాల్లో లాభాన్ని కలిగిస్తాడు గురువు. పంచమ స్థానంలో ఉండి ఏకాదశ స్థానాన్ని చూడడం వల్ల మంచి లాభాలు కలుగుతాయి. అలాగే మకర రాశి తొమ్మిదవ స్థానాన్ని మకర రాశిని చూస్తున్నాడు. మకర రాశి మీద దృష్టి ఉంది. గురు దృష్టి మకర రాశి మీద ఈ సంవత్సరం ఉంది. మకర రాశి మీద గురు దృష్టి ఉంది కాబట్టి మే ఒకటవ తేదీ తర్వాత నుంచి మకర రాశి వారికి అన్ని రంగాల వారికి చాలా బ్రహ్మాండంగా అభివృద్ధి జరిగేటువంటి కాలము, అభివృద్ధి పథములో పయనించేటువంటి కాలము, కోరుకున్న కోరికలు ఆలోచనలు నెరవేరే కాలము, బాగా కలిసి వచ్చే కాలం. గురువు అనుగ్రహం చాలా బాగా ఉంటుంది. గురువు మే ఒకటవ తేదీ నుంచి వృషభ రాశిలో సంచారం వల్ల కుంభరాశి వారికి ఫలం ఏ విధంగా ఉంటుందంటే, యాచనం బుద్ధి చాంచల్యం తేజోహానం ధనవ్యయం దేశత్యాగంచ కలహం చతుర్థ స్థానగో కురౌ. ఈ శ్లోకాన్ని చూస్తే అంత నెగిటివ్గా అనిపిస్తుంది, కానీ దాన్ని పాజిటివ్గా ఆలోచించినట్లుంటే ముందు దేశత్యాగంచ అన్నారు. దేశత్యాగంచ అంటే ఈ దేశాన్ని వదిలిపెడతారు. ఎవరు వదిలిపెడతారండి దేశాన్ని? ఎవరికైతే విదేశాల్లో ఒక మంచి అడ్మిషన్ వస్తుందో, మంచి ఉద్యోగం వస్తుందో వారు ఈ దేశం వదిలిపెట్టి అక్కడికి వెళ్తారు. అది శుభమా కాదా? ధన వ్యయం, డబ్బు ఖర్చు పెడతారు. ఎందుకు ఖర్చు పెడతారు? ఒక శుభకార్యాన్ని ఖర్చు పెడతారు, ఒక ప్లాట్ కొంటే ఖర్చు పెడతారు, ఇల్లు కొంటే ఖర్చు పెడతారు, లేదా ఒక వాహనం కొంటే ఖర్చు పెడతారు.
కుంభరాశి వారికి నాలుగో స్థానంలో గురువు. కుంభము, మీనము, మేషము, వృషభము. వృషభము నాలుగో స్థానం అవుతుంది. నాలుగో స్థానము భూ గృహ వాహన యోగానికి సంబంధించినటువంటిది. కుంభరాశి వారికి నాలుగో స్థానంలో గురు సంచారం వల్ల కుంభరాశి వారు ధన వ్యయము అంటే శుభమూలకంగా భూగృహ వాహనం గురించి డబ్బు ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. తేజోహానిం, ఎక్కువగా కష్టపడడం వల్ల శరీరంలో తేజస్సు నశిస్తూ ఉంది. యాచనం బుద్ధి చాంచల్యం, మరి ఒక స్థిరాస్తి కొనుగోలు చెయ్యాలి అంటే ఇల్లు కొనాలండి, మన దగ్గర ఉన్న డబ్బు సరిపోదు. భూమి ఒక ప్లాట్ కొనుక్కోవాలి, డబ్బు సరిపోదు. ఏదో మనం ఎస్టిమేట్ వేసుకుంటాము, కానీ అనుకున్న దానికంటే మనకు కావలసినటువంటి దానికంటే ఎక్కువ డబ్బు ఖర్చు చేయవలసి వస్తుంది. అప్పుడు బుద్ధి చాంచల్యం, పరిపరి విధాల ఆలోచించవలసి వస్తుంది. ఇటువంటివన్నీ ఒకసారి రెండుసార్లు మాత్రమే కొనగలుగుతాం జీవితంలో. కాబట్టి మంచిది తీసుకోవాలి, బాగుండాలి, చెయ్యాలి. అలాగే ఒక వాహనం కొనేటప్పుడు కూడా మళ్ళీ పది పదిహేను దాకా మార్చాం కాబట్టి ఇంకా బాగుంటే మంచిది కొంటే బాగుంటుందా, ఈ విధంగా బుద్ధి చాంచల్యము అనేక విషయాల మీద ఆలోచన పెరిగిపోతూ ఉంటుంది. తేజోహాని, దానివల్ల ఆలోచనలు పెరుగుతాయి, తేజస్సు తగ్గిపోతుంది. యాచనం అంటే అప్పు చేసుకోవడం. యాచనం అంటే ఏదో అడుక్కోవడము, యాచనం యాచించడం కాదు. వేరే వారి దగ్గర లేదా బ్యాంకు దగ్గర నుంచి మనం ఒక అప్పు లోను తీసుకోవడం అనేది యాచనం కిందికి వస్తుంది. మొత్తం మీద చూస్తే కుంభరాశి వారు ఈ సంవత్సరంలో ఒక స్థిరాస్తిని కొనుగోలు చేసే అవకాశము స్పష్టంగా కనిపిస్తుంది. ఒకటి. వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారాన్ని అభివృద్ధి చేసే అవకాశం ఉంటుంది, అందువల్ల డబ్బు ఖర్చు చేస్తారు. స్థిరాస్తి పెరగడము, మరి వ్యాపారం ఒక బ్రాంచ్ పెట్టారంటే స్థిరాస్తి పెరిగినట్లే కదా. దేశత్యాగంచ, విద్యార్థులకి తప్పకుండా వేరే దేశానికి వెళ్ళే అవకాశం ఉంది. అలాగే విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారు కూడా వారికి ఫలించే అవకాశం ఉంటుంది. దానివల్ల మరి ధన వ్యయము, ఆ బ్యాంకులో ఏదో బ్యాలెన్స్ చేయించాలి, ఆ ఛార్జీలకు ఖర్చు పెట్టుకోవాలి, డబ్బులు ఖర్చు అవుతాయి. దానివల్ల వేరే వారి దగ్గర మనం డబ్బులు తీసుకోవాల్సి వస్తుంది, బ్యాంకు లోన్ తీసుకోవాలి, అటు అడ్మిషన్స్ విద్యార్థులు కానీ వీరు కానీ, మరి ఇవన్నీ ఒక విధమైనటువంటివి. దీనివల్ల ఇంట్లో కొందరికి సభ్యులకు ఈ ఎందుకు అక్కడికి వెళ్ళడము, ఇక్కడ బాగా లేదా, ఇక్కడ చదువుకోవచ్చు కదా, ఇటువంటి డిస్కషన్స్ ఉంటాయి. అది కలహం కింద తీసుకోవచ్చు. అంటే నాలుగో స్థానంలో గురు సంచారం చేయడం వల్ల కుంభరాశి వారికి ఏదో వ్యతిరేక ఫలితాల్లాగా శ్లోకం కనిపిస్తున్నా వారు కోరుకున్నటువంటి ఆశించినటువంటి శుభ ఫలితాలు పొందడం వల్ల ఇబ్బంది ఏర్పడుతుంది, కష్టం కలుగుతుంది. మరి ఇంట్లో ఇక్కడ ఉండేవారిని అందరినీ వదిలిపెట్టి అమెరికా వెళ్ళాలి చదువుకు కానీ ఉద్యోగానికి కానీ అంటే మరి అది కష్టం కాకపోతే ఇష్టమవుతుందా? అందరిని వదిలిపెట్టి వెళ్ళడం అనేటువంటిది. మరి ఖర్చు చేసి అప్పు చేసి ఒక స్థిరాస్తి కొనడం అనేటువంటిది అంత సులభం కాదు కదా. ఆ విధంగా అలాగే ఒక వ్యాపారస్తులు ఇంకొక కొత్త వ్యాపారం ప్రారంభించడం, ఒక బ్రాంచ్ ప్రారంభించడం అంటే అది కూడా అంత సులభంగా అయ్యేది కాదు కదా. ఇవన్నీ కుంభరాశి వారికి సంవత్సరంలో జరిగే అవకాశం ఉంది. ఇక మిగతా వర్గం వారికి మామూలుగా ఉండేటువంటిది. ఏ వర్గమైనా సరే, ఏ వర్గమైనా గురువు ఇల్లు కొనుక్కుంటారు, వాహనం కొనుక్కుంటారు, అది కామన్. అది మిగతా విషయాల్లో అన్నీ సమానంగా బాగుంటాయి. మీన రాశి వారికి తృతీయ స్థానంలో మూడవ స్థానంలో గురు సంచారం ప్రారంభమవుతుంది మే ఒకటవ తేదీ నుంచి. అందువల్ల అతి క్లేశం, బంధువైరం, దారిద్ర్యం, దేహపీడనం, ఉద్యోగ భంగం, కలహం తృతీయ స్థానగో గురువు. మీనరాశి వారికి గత సంవత్సరంలో రెండవ స్థానంలో గురువు చాలా అనుకూలంగా ఉన్నాడు మేషరాశిలో ఏప్రిల్ ముప్పై వరకు. మే ఒకటి నుంచి వృషభ రాశి సంచారం వల్ల మూడవ స్థానంలో సంచారం జరుగుతుంది. అందువల్ల అతి క్లేశం, కొద్దిగా ఇబ్బందులు కలుగుతాయి. బంధువైరం, బంధువులతో ఇబ్బందులు వస్తాయి. ఎందుకు వస్తాయి? గత సంవత్సరంలో మీరు ఏదో సాధించారు, ఏదో పొందారు, లాభం జరిగింది, ఇంట్లో శుభకార్యం జరిగింది, ఒక ఆస్తి కొనుగోలు చేశారు, ఒక ప్రమోషన్ వచ్చింది, ఒక మంచి అడ్మిషన్ వచ్చింది, వ్యాపారంలో మంచి లాభాలు వచ్చాయి. దాన్ని చూసి కన్ను కుట్టేవారుంటారు. అందువల్ల బంధువైరము, దారిద్ర్యం, దేహపీడనం. మరి గత సంవత్సరంలో జరిగినటువంటి శుభకార్యానికి సంబంధించినటువంటి ఏదైనా మిగిలిపోయినటువంటి అప్పులు, చేబదుళ్ళు, రుణాలు ఉన్నాయనుకుందాము. దానివల్ల మరి ఈ సంవత్సరం ఇబ్బంది కలుగుతుంది కదా కొద్దిగా ఆర్థికంగా. అది దారిద్ర్యం. దేహపీడనం, అలసట, దాని గురించి ఆలోచన, ఇవన్నీ ఉంటాయి. ఉద్యోగ భంగం, కలహం. ఉద్యోగం అంటే చేసేటువంటి వృత్తి, ఉద్యోగస్తులని కాదు, ఎవరైనా సరే చేసే వృత్తి అది ఉద్యోగం అంటాము. విద్యార్థికి అతను చదివే చదువు ఉద్యోగము, వ్యాపారస్తుడికి చేసే వ్యాపారం ఉద్యోగము, ఒక కూలి చేసే వారికి అది వారి ఉద్యోగము. ఉద్యోగం అంటే చేయడము, ఒక వృత్తి, ప్రొఫెషన్. ఉద్యోగ భంగము అన్నారు అంటే కొద్దిగా ఇబ్బందులు ఏర్పడతాయి చేసేటువంటి ఆ వృత్తి వ్యాపారాల్లో అని.
అలాగే కలహము, అనుకోకుండానే మనం ఏదో మంచి చేద్దాము, మంచి మాట్లాడితే ఎదుటివారికి అది వ్యతిరేకంగా అర్థం వస్తుంది, కమ్యూనికేషన్ గ్యాప్ అనేటువంటిది. అయితే మొత్తం మీద చూస్తే మరి గురువు మీనరాశికి అధిపతి. ఇక్కడ అధిపతి అయినటువంటి గురువు తన రాశి వాడికి ఇటువంటి ఇబ్బందులు కలిగించే ప్రయత్నం ఏమాత్రం ఉండదు. ఇది వేరే రాశికి వర్తిస్తుంది. అంటే మూడవ స్థానంలో గురు సంచారం వల్ల ఈ ఫలితాలు ఉంటాయనేది శ్లోకము, శాస్త్రం చెప్పింది. కానీ ఈ ఫలితం ఎవరికి ఉంటుంది? అటు ధనుస్సు రాశి మీనరాశి వా కాని వారికి ఫలితం యథావిధంగా యథాతథంగా యథావిధిగా వర్తిస్తుంది తప్ప మీనరాశి వారికి వర్తించే అవకాశం లేదు. ఎందుకంటే మూడవ స్థానంలో సంచారం చేసినా ఆయన మరి తన రాశి వారికి తనంతట తను ఇబ్బంది పెట్టడు, కొద్దిగా సానుకూల్యం ఏర్పాటు చేస్తాడు, అనుకూలం ఏర్పాటు చేస్తాడు. అంటే ఈ చెప్పినటువంటి శ్లోకంలో ఉండే ఇబ్బందులు ఏమి ఉన్నాయో అంత ఇంటెన్సిటీగా ఉండవు, అలా వచ్చి ఇలా పోతాయి. ఏదో నీలాపనిందలు అంటాం కదా, మబ్బు సూర్యుని కమ్మేస్తుంది పోతుంది, ఆ విధంగా తప్ప మొత్తం అపనింద అనేది ఉండదు. ఉండని విధంగా పూర్తిగా ఉదయం నుంచి సాయంత్రం దాకా సూర్యుడి మబ్బు కమ్మేసి చీకటి ఏర్పడి కాకుండా అలా మబ్బు వస్తుంది పోతుంది, మళ్ళీ సూర్యుడి ప్రకాశం వస్తుంది. ఆ విధంగా ఈ ఫలితాలు మీనరాశి వారికి ఉంటాయని తెలుసుకోవాలి మనం. గురువు మీనరాశికి అధిపతి కాబట్టి. అయితే మరి ఈ ఇబ్బందులు కూడా ఉండకూడదండి, గురువు అనుగ్రహం ఉండాలి అంటే గురుగ్రహ శ్లోకం ఉంటుంది. ఆ గురుగ్రహ శ్లోకాన్ని రోజుకు మూడు సార్లు మీరు చదువుకుంటే గురువు అనుగ్రహం కలుగుతుంది. లేదు వీలున్న వారు తీర్థయాత్రలు, దేవాలయ దర్శనాలు అటువంటివి చేసుకోవచ్చు. ఏది చేసినా చేయకపోయినా గురువు అనుగ్రహం కోసం గురుగ్రహ శ్లోకాన్ని రోజుకు మూడు సార్లు చదివితే గురువు అనుగ్రహం కలుగుతుంది. గురువు మూడవ రాశిలో గురువు మూడవ రాశిలో సంచారం చేస్తున్నప్పుడు ఇచ్చేటువంటి ఫలితాలు మిగతా రాశి వారికి ఇచ్చినంతగా మీన రాశి వారికి ఇంటెన్సిటీ ఉండదు, ఆయన రాశి కాబట్టి. కాబట్టి ఆ కొద్దిపాటి ఇంటెన్సిటీని కూడా తగ్గించుకోవడానికి గురువు అగ్రహ శ్లోకాన్ని చదువుకోవడం వల్ల గురువు యొక్క సంపూర్ణ అనుకూల ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మీనరాశి వారు గురుగ్రహ అనుకూల ఫలితాలను పొందాలని కోరుకుంటూ, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.